హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో విద్యా పథకాల గురించి ఇంపార్టెంట్ బిట్స్ చూస్తున్నాం. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటి బిట్, కేంద్రీకృత విద్యా విధాన పద్ధతి ద్వారా సార్వత్రిక ప్రాథమిక విద్యలో ఫలితాలు సాధించలేమన్న భావనతో ఏర్పాటైన పథకం డిపెప్, డిపిఈపి, డిపెప్. డిపెప్ అంటే జిల్లా ప్రాథమిక విద్యా కార్యక్రమం లేదా పథకం అంటారు. డిస్ట్రిక్ట్ ప్రైమరీ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ అంటారు ఇంగ్లీష్లో, డిస్ట్రిక్ట్ ప్రైమరీ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్. కేంద్రీకృతమైన విద్యా విధాన పద్ధతి ద్వారా సార్వత్రిక ప్రాథమిక విద్యలో ఫలితాలు సాధించలేమన్న భావనతో జిల్లాను ఒక యూనిట్గా తీసుకొని స్థానిక సంస్థలు, స్వచ్ఛంద సంస్థలు మరియు ఉపాధ్యాయులందరి సహకారంతో గ్రామీణ స్థాయిలో విద్యారంగ అభివృద్ధి కోసము ఈ డిపెప్ అనే పథకాన్ని ఏర్పాటు చేశారు. రెండో బిట్, డిపెప్ పథకాన్ని భారతదేశంలో మొదటిసారిగా ఎప్పుడు అమలు చేశారు? డిపెప్ పథకాన్ని భారతదేశంలో మొదటిసారిగా ఎప్పుడు అమలు చేశారు? 1993-94 విద్యా సంవత్సరంలో. 1993-94 విద్యా సంవత్సరంలో బడి ఈడు పిల్లలందరినీ కూడా బడిలో చేర్పించి వారందరికీ సమానమైన విద్య, అందరికీ విద్య అందించే లక్ష్యంతో మన భారతదేశంలో ఎంపిక చేసిన 7 రాష్ట్రాల్లోని 42 జిల్లాలలో, 7 రాష్ట్రాల్లోని 42 జిల్లాలలో ఈ డిపెప్ పథకాన్ని 1993-94 విద్యా సంవత్సరంలో మొదటగా ప్రవేశపెట్టారు. మూడవ బిట్, డిపెప్ పథకాన్ని మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు ప్రవేశపెట్టారు? డిపెప్ పథకాన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు ప్రవేశపెట్టారు? 1996-97 విద్యా సంవత్సరంలో. 1996-97 విద్యా సంవత్సరంలో. మొదటి విడతగా 1993-94 విద్యా సంవత్సరంలో 7 రాష్ట్రాల్లోని 42 జిల్లాల్లో ఈ డిపెప్ పథకాన్ని ప్రవేశపెడితే, తర్వాత రెండో విడతలో మన రాష్ట్రంతో పాటు 14 రాష్ట్రాల్లోని 1449 జిల్లాలలో ఈ పథకాన్ని 1996-97 విద్యా సంవత్సరం నుండి ప్రవేశపెట్టారు. నాలుగో బిట్, డిపెప్ పథకానికి సహాయం అందించని సంస్థ ఏ? డిపెప్ పథకానికి సహాయం అందించని సంస్థ ఏది అని అడిగారు. యుఎన్ఓ. డిపెప్ పథకానికి సహాయం అందించని సంస్థ యుఎన్ఓ. మొదటి ఆప్షన్ చూస్తే ఓడిఏ, ఇది సహాయం అందించింది. ఓడిఏ అంటే ఓవర్సీస్ డెవలప్మెంట్ అడ్మినిస్ట్రేషన్. రెండవది ప్రపంచ బ్యాంకు, ఇది కూడా సహాయం అందించిన సంస్థే. మూడవది యుఎన్డిపి. యుఎన్డిపి అంటే యునైటెడ్ నేషన్స్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్, ఇది కూడా డిపెప్ పథకానికి సహాయం అందించింది. అందించని సంస్థ అంటే యుఎన్ఓ.
5, డిపెప్ పథకాన్ని మొదటగా కేవలం 5 జిల్లాల్లో ప్రవేశపెట్టుటకు ఒక కారణంగా దీనిని చెప్తాము. డిపెప్ పథకాన్ని కేవలం 5 జిల్లాల్లో ప్రవేశపెట్టుటకు కారణంగా అత్యల్ప మహిళా అక్షరాస్యత అని చెప్తాము. అత్యల్ప మహిళా అక్షరాస్యత. డిపెప్ పథకాన్ని మొదటి దశలో భాగంగా ఓడిఏ వారు అందించిన 200 కోట్ల ఆర్థిక సాయంతో, ఓడిఏ అంటే ఓవర్సీస్ డెవలప్మెంట్ అడ్మినిస్ట్రేషన్ అని ఇంతకుముందు బిట్లో చెప్పుకున్నాం కదా, ఆ వారు అందించిన 200 కోట్ల ఆర్థిక సాయంతో 1996-97 విద్యా సంవత్సరం నుంచి ఎంపిక చేసిన 5 జిల్లాల్లో, ఆ విద్యా సంవత్సరంలో ఎంపిక చేసిన 5 జిల్లాలు ఉన్నాయి. అవి 1 వరంగల్, 2 కరీంనగర్, 3 కర్నూలు, 4 నెల్లూరు, 5 విజయనగరం. ఆ జిల్లాలు, ఈ 5 జిల్లాల్లో ఈ పథకాన్ని అమలు చేశారు. ఈ 5 జిల్లాల్లోనే ఈ పథకం ముందుగా మొదటి విడతలో అమలు చేయడానికి గల కారణం ఏంటంటే సంపూర్ణ అక్షరాస్యత కార్యక్రమాలు విజయవంతంగా అమలు కావడం, మహిళల అక్షరాస్యత రేటు అత్యల్పంగా ఉండడం. రెండవ దశలో 1998వ సంవత్సరంలో ప్రపంచ బ్యాంకు ఇచ్చిన 560 కోట్ల నిధులతో మరో 14 జిల్లాల్లో ఈ డిపెప్ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారు. మూడవ దశలో UNDP, United Nations Development Programme వారు అందించిన సాయంతో అక్షరాస్యత శాతం అధికంగా ఉన్న చివరగా మిగిలిన 4 జిల్లాలైన హైదరాబాదు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాల్లో ఈ డిపెప్ పథకాన్ని అమలు చేశారు. ఆరో బిట్, డిపెప్ పథకంలో భాగంగా 3RSలలో భాగంగా ప్రస్తుత సామర్థ్యాలను ఎంతకు పెంచాలి? 40%. డిపెప్ పథకంలో భాగంగా 3RSలలో భాగంగా ప్రస్తుత సామర్థ్యాలను 40%కి పెంచాలి. 3RSలలో విద్యార్థుల సామర్థ్యాలను ప్రస్తుతం ఉన్న దానికంటే 40% అధికం చేయడం అనేది డిపెప్ యొక్క ఆశయం. ప్రాథమిక పాఠశాలలను బడిఈడు పిల్లలందరికీ అందుబాటులోని తీసుకురావడం, 6 నుంచి 11 సంవత్సరాల వయసు గల బాలబాలికలందరినీ ప్రాథమిక పాఠశాలలో నమోదు చేయడంతో పాటు పిల్లలందరూ పాఠశాలను వదిలి వెళ్లకుండా వాళ్ళందరూ కూడా డ్రాప్అవుట్స్ కాకుండా నిలకడగా ఉండేలా చూడడం, పాఠశాల మానివేసే విద్యార్థుల సంఖ్యను 5%కి క్రిందికి తేవడం, విద్యార్థుల సాధన స్థాయిలో 25% ఆధిక్యతను సాధించడం, ఇవన్నీ కూడా డిపెప్ యొక్క ఆశయాలు. ఏడో బీట్, డిపెప్ పథకం ఏ పథకంలో భాగంగా అంతర్భావం అయ్యింది? ఎస్ఎస్ఏ. డిపెప్ పథకం ఏ పథకంలో భాగంగా అంతర్భాగం అయ్యింది? ఎస్ఎస్ఏ. ఈ డిపెప్ పథకం 2003వ సంవత్సరంలో ఎస్ఎస్ఏలో అంతర్భాగం అయింది. ఎస్ఎస్ఏ అంటే సర్వశిక్ష అభియాన్.
డిపెప్ పథకానికి కేంద్రం 85%, రాష్ట్రాలు 15% నిధులను భరించాయి. ఈ పథకం అమలు కోసం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి DFID, department for international development వారు ఆర్థిక సహాయాన్ని అందించారు. ఈ సంస్థ తర్వాత ODA, overseas development అడ్మినిస్ట్రేషన్లో అంతర్భాగం అయింది. 8. జిల్లాను ఒక యూనిట్గా తీసుకుని సూక్ష్మ స్థాయిలో విద్యా ప్రణాళికలు రచిస్తే అభివృద్ధి బాగా జరుగుతుంది అని ఏర్పాటు చేసిన పథకం డిపెప్. జిల్లాను ఒక యూనిట్గా తీసుకొని సూక్ష్మ స్థాయిలో విద్యా ప్రణాళికలు రచిస్తే అభివృద్ధి బాగా జరుగుతుంది అని ఏర్పాటు చేసిన పథకం డిపెప్. 9. సర్వశిక్ష అభియాన్ అనే పదప్రయోగం చేసిన ప్రధాని వాజ్పేయి. సర్వశిక్ష అభియాన్ అనే పదప్రయోగం చేసిన ప్రధాని వాజ్పేయి. 2000 సంవత్సరం ఆగస్టు 15న అప్పటి ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారు సర్వశిక్ష అభియాన్ అనే పదప్రయోగం చేశారు. అందరూ చదవాలి, అందరూ ఎదగాలి అంటూ సార్వత్రిక ప్రాథమిక విద్యను సాధించడం కోసం 1998 అక్టోబర్లో జరిగిన రాష్ట్రాల సమావేశంలో ఈ సర్వశిక్ష అభియాన్ అనే భావన రూపుదిద్దుకుంది. కేంద్ర కేబినెట్ 2000 సంవత్సరం నవంబర్ 16న సర్వశిక్ష అభియాన్ను ఆమోదించి అమల్లోనికి తెచ్చింది. జాతీయ స్థాయిలో సర్వశిక్ష అభియాన్ కార్యక్రమాలు అమలు చేయుటకు నేషనల్ ఎలిమెంటరీ లెవెల్ ఎడ్యుకేషన్ మిషన్లు అంటే జాతీయ ప్రాథమిక విద్యా మిషన్ను 2001 జనవరి 2న ప్రారంభించింది. ఈ మిషన్కు చైర్మన్గా ప్రధానమంత్రి, వైస్ చైర్మన్గా మానవ వనరుల శాఖ మంత్రి ఉంటారు. 10. RTE 9 అమల్లోనికి వచ్చిన సర్వశిక్ష అభియాన్లో భాగంగా బాలబాలికలు ఏ సంవత్సరం నాటికి ప్రాథమిక పాఠశాల విద్యను పూర్తి చేయాలి? RTE 9 అమల్లోనికి వచ్చిన తర్వాత సర్వశిక్ష అభియాన్లో భాగంగా బాలబాలికలు ఏ సంవత్సరం నాటికి ప్రాథమిక పాఠశాల విద్యను పూర్తి చేయాలి? 2012. ఈ RTE 09 అమల్లోనికి వచ్చిన తర్వాత సర్వశిక్ష అభియాన్ తన లక్ష్యాలన్నింటినీ కూడా మార్చుకుంది. 2012వ సంవత్సరం నాటికి బాలబాలికలందరూ ప్రాథమిక పాఠశాల విద్యనంటే 1 నుంచి 5వ తరగతి వరకు, 2015వ నాటికి ఎలిమెంటరీ విద్యను పూర్తి చేసి అంటే 1 నుంచి 8వ తరగతి వరకు పూర్తి చేసి బాలబాలికల మధ్య వివక్షను, సామాజిక వర్గ వ్యత్యాసాలను తొలగించడం జరిగింది. 11. SSA పథకంలో భాగంగా ఉపాధ్యాయులకు వృత్యంతర శిక్షణా కాలం సంవత్సరానికి ఎన్ని రోజులు? 20 రోజులు. SSA పథకంలో భాగంగా ఉపాధ్యాయులకు వృత్యంతర శిక్షణా కాలం సంవత్సరానికి ఎన్ని రోజులు?
20 రోజులు. ప్రతి సంవత్సరం ఉపాధ్యాయులకు శిక్షణా దీపికలను ముద్రించి 20 రోజుల వృత్యంతర శిక్షణ ఇవ్వాలి అని ఎస్ఎస్ఏ పథకంలో భాగంగా చేయడం జరిగింది. ఈ శిక్షణను 10 రోజులు మండల స్థాయిలో, 10 రోజులు స్కూల్ కాంప్లెక్స్ స్థాయిలో ఇవ్వాలి. కొత్తగా నియమించబడ్డ ఉపాధ్యాయులకు 30 రోజులు శిక్షణ ఇవ్వాలి. ఉపాధ్యాయ శిక్షణ పొందకుండా టీచర్గా నియమించబడిన అన్ట్రైన్డ్ వారికి 60 రోజుల శిక్షణ ఇవ్వడం జరిగింది. 12. ఆర్ఎంఎస్ఏ పథకం ఏ తరగతులకు ఏ వయస్సుకు సంబంధించినది? ఆర్ఎంఎస్ఏ పథకం ఏ తరగతులకు ఏ వయస్సుకు సంబంధించినది? 9 నుంచి 12 తరగతులు, 14 నుంచి 18 సంవత్సరాలు. ఆర్ఎంఎస్ఏ అంటే రాష్ట్రీయ మాధ్యమిక శిక్ష అభియాన్ని ఆర్ఎంఎస్ఏ అంటారు. రాష్ట్రీయ మాధ్యమిక శిక్ష అభియాన్. ఈ మాధ్యమిక విద్యలో 2 దశలున్నాయి. 9, 10 తరగతులు మాధ్యమిక దశగా, 11, 12 తరగతులను ఉన్నత మాధ్యమిక దశగా పరిగణిస్తారు. 11, 12 తరగతులను ఉన్నత మాధ్యమిక దశగా పరిగణిస్తారు. అనగా మొత్తంగా మాధ్యమిక విద్య 4 సంవత్సరాలు, 9, 12 తరగతులు. వయస్సులు మొత్తంగా 14, 18 సంవత్సరాలు. వీటిలో మాధ్యమిక దశ వయస్సు 14 నుంచి 16 సంవత్సరాలు, ఉన్నత మాధ్యమిక దశ వయస్సు 16 నుంచి 18 సంవత్సరాలు. మొత్తం కలిపి మనము మాధ్యమిక విద్య అని పిలుస్తాం. 13. ఆర్ఎంఎస్ఏ పథకంలో భాగంగా ఆర్ దేనిని సూచిస్తుంది? ఆర్ఎంఎస్ఏ పథకంలో భాగంగా ఆర్ రాష్ట్రీయ అనే పదాన్ని సూచిస్తుంది. ఆర్ అంటే రాష్ట్రీయ, ఎం అంటే మాధ్యమిక, ఎస్ అంటే శిక్ష, ఏ అంటే అభియాన్. 14. ఆర్ఎంఎస్ఏ పథకం ప్రకారం మాధ్యమిక విద్యను ఏ సంవత్సరం నాటికి అందరికీ అందుబాటులోనికి తేవాలని సూచించారు? 2017వ సంవత్సరం. 15వ బిట్, సమగ్ర శిక్ష అభియాన్ అనే పథకం ఈ విద్యకు సంబంధించినది. పూర్వ ప్రాథమిక స్థాయి నుండి +2 స్థాయి వరకు. సమగ్ర శిక్ష అభియాన్ అనే పథకము ఈ విద్యకు సంబంధించినది. పూర్వ ప్రాథమిక స్థాయి నుంచి +2 స్థాయి వరకు. కేంద్ర ప్రభుత్వం సర్వశిక్ష అభియాన్, మాధ్యమిక శిక్ష అభియాన్ అని రెండు పథకాలను మరియు ఉపాధ్యాయ విద్యను ఎస్సీఈఆర్టీ డైట్ అంటాం కదా, వాటిని కలిపి సమగ్రంగా పూర్వ ప్రాథమిక విద్య మొదలుకొని 12వ తరగతి వరకు ఒకే ఒక పథకంగా చేయాలనే ఉద్దేశంలో 2018-19 విద్యా సంవత్సరం నుండి ఈ పథకాన్ని ప్రారంభించారు. సమగ్ర శిక్ష అభియాన్ అనే పథకాన్ని 2018-19 విద్యా సంవత్సరంలో నుండి ఈ పథకాన్ని ప్రారంభించారు. 2018 మే 24న ఈ పథకాన్ని ప్రారంభించారు. సమగ్ర శిక్ష అభియాన్లో భాగంగా అక్షర జ్ఞానం, సంఖ్యా జ్ఞానంకు సంబంధించిన కార్యక్రమం NIPUN. సమగ్ర శిక్ష అభియాన్లో భాగంగా అక్షర జ్ఞానం, సంఖ్యా జ్ఞానంకు సంబంధించిన కార్యక్రమం NIPUN. NIPUN అంటే National Initiative for Proficiency in Reading with Understanding Numeracy. NIPUN Bharat National Mission on Foundational Literacy and Numeracy అనే కార్యక్రమాల ద్వారా మూడవ తరగతి విద్యార్థుల వరకు చదవడము, రాయడము, సంఖ్యా నైపుణ్యాలను పెంపొందించడం జరిగింది. తర్వాత అవసరమైతే ఈ కార్యక్రమాన్ని ఐదో తరగతి వరకు కూడా పొడిగించవచ్చు అని తెలియచేయడం జరిగింది. 17. సమగ్ర శిక్ష అభియాన్లో 16 నుంచి 19 సంవత్సరాల వయస్సు కలిగి బడి బయట ఉన్న ఎస్సీ, ఎస్టీ దివ్యాంగులకు 9, 12 తరగతులు అనియత పద్ధతిలో పూర్తి చేయుటకు ఒక్కో తరగతికి ఎంత ఆర్థిక సహాయం చేస్తారు? 2000. 16 నుంచి 19 సంవత్సరాల వయస్సు కలిగి బడి బయట ఉన్న ఎస్సీ విద్యార్థులు, ఎస్టీ దివ్యాంగులకు NIOS లేదా SOS ద్వారా 9, 12 తరగతులు పూర్తి చేయుటకు ఒక్కొక్క తరగతికి 2000 రూపాయలు ఆర్థిక సహాయం చేస్తారు. 18. సమగ్ర శిక్ష అభియాన్లో భాగంగా విద్యార్థుల ప్రగతి పత్రం స్థానంలో 360 డిగ్రీల కోణంలో వారిని మదింపు చేసి ఈ కార్డులను ప్రవేశపెట్టాలని తెలిపారు. HPC. 360 డిగ్రీల కోణంలో విద్యార్థుల పాఠ్య, పాఠ్యేతర అంశాలను అంచనా వేసి తెలుపుటకు ప్రగతి పత్రం స్థానంలో హెచ్పిసిలను ప్రవేశపెట్టారు. HPC అంటే హాలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డు. HPC అంటే హాలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డులను ప్రవేశపెడతారు. దీనికోసం పరాక్, ఎన్ఏసిల సాయం తీసుకోవాలి. పరాక్ అంటే Performance Assessment Review and Analysis of Knowledge for Holistic Development. తర్వాత NAC అంటే నేషనల్ అసెస్మెంట్ సెంటర్. ఈ రెండిటి సహాయము తీసుకోవాలి. 19. రాణి లక్ష్మీబాయి ఆత్మరక్ష ప్రశిక్షణ్ కార్యక్రమం దీనికి సంబంధించినది? బాలికల ఆత్మరక్షణ. రాణి లక్ష్మీబాయి ఆత్మరక్ష ప్రశిక్షణ్ కార్యక్రమం దీనికి సంబంధించినది? బాలికల ఆత్మరక్షణ. పాఠశాల బాలికలకు ఆత్మరక్షణ నైపుణ్యాలను, వాళ్ళకి మెలకువలను 3 నెలల శిక్షణ ఇచ్చేందుకు రాణి లక్ష్మీబాయి ఆత్మరక్ష ప్రశిక్షణ్ కింద పాఠశాలకు నెలకు ఇచ్చే 3000 రూపాయల నుండి 5000 రూపాయల వరకు పెంచారు. 20. సమగ్ర శిక్ష అభియాన్ ఏ విద్యా సంవత్సరం నుండి ప్రారంభమైంది? 2018-2019 విద్యా సంవత్సరం నుండి ప్రారంభమైంది. విద్యా పథకాలకు సంబంధించి సరికాని అంశం. విద్యా పథకాలకు సంబంధించి సరికాని అంశం: విద్యార్థులలో సైన్సు, గణితంను ప్రయోగాత్మకంగా నేర్చుకొనుటకు ఉద్దేశించిన పథకం RAA. RAA అంటే రాష్ట్రీయ ఆవిష్కార్ అభియాన్ని RAA అంటారు. ఈ పథకాన్ని కేంద్ర మానవ వనరుల శాఖ 2015 సంవత్సరంలో ప్రారంభించింది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ పాఠశాలల్లో పూర్తి స్థాయి సైన్సు, మ్యాథ్స్ టీచర్లను అందుబాటులో ఉంచి ప్రయోగశాలలు, బోధనోపకరణాల ద్వారా సాంకేతిక పద్ధతిలో విద్యను బోధించడం ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది ఆప్షన్ 1 సరైన సమాధానం. రెండవది, జాతీయ ఉన్నత విద్యా కార్యక్షేత్రం అని RUSAను పిలుస్తారు. ఈ ఆప్షన్ కూడా సరైనదే. మూడవది, సమగ్ర శిక్ష అభియాన్ పథకము SSA, RMSA పథకాల కలయిక. ఇది కూడా సరైనదే. సరికానిది అని అడిగారు కాబట్టి రాష్ట్రీయ ఆవిష్కార అభియాన్ 6 నుంచి 14 సంవత్సరాల బాల బాలికలను ఉద్దేశించింది. 6 నుంచి 14 సంవత్సరాలు కాదు, 6 నుంచి 18 సంవత్సరాలు. కాబట్టి ఈ ఆప్షను సరికాదు. ఆన్సరు 4. నెక్స్ట్ బిట్, కేంద్రీయ పాఠశాలల మాదిరిగా బ్లాక్ స్థాయిలో ఏర్పాటు చేయబడ్డ పాఠశాలలు ఆదర్శ పాఠశాలలు. వీటినే మనము మోడల్ స్కూల్స్ అంటాము. కేంద్రీయ పాఠశాలల మాదిరిగా బ్లాక్ స్థాయిలో ఏర్పాటు చేయబడ్డ పాఠశాలలు ఆదర్శ పాఠశాలలు. జాతీయ స్థాయిలో నిర్వహించబడుతున్న కేంద్రీయ విద్యాలయాల మాదిరిగా గ్రామీణ ప్రాంతాలలో గల ప్రతిభ గల విద్యార్థులకు ఆంగ్ల మాధ్యమంలో గుణాత్మక విద్యను అందించే ఉద్దేశంతో గ్రామీణ ప్రాంతాలను రెండు రకాలుగా వర్గీకరించి ఈ పథకాన్ని దేశవ్యాప్తంగా 2009-2010 విద్యా సంవత్సరం నుంచి అమలు చేశారు. రెండవ బిట్, ఆదర్శ పాఠశాలల్లో తరగతులు 6 నుంచి 12 తరగతులు. ఆదర్శ పాఠశాలల్లో తరగతులు 6 నుంచి 12 తరగతులు. మూడవ బిట్, దేశవ్యాప్తంగా ఆదర్శ పాఠశాలలు ఏర్పాటైన సంవత్సరం 2009-2010 విద్యా సంవత్సరంలో దేశవ్యాప్తంగా ఆదర్శ పాఠశాలలు ఏర్పాటయ్యాయి. నాలుగో బిట్, ఆదర్శ పాఠశాలలకు సంబంధించి సరికానిది. ఆదర్శ పాఠశాలలకు సంబంధించి సరికానిది అని అడిగారు. ఆప్షన్స్ చూద్దాము. ఇక్కడ నిర్వహించే తరగతులు 6 నుంచి 12, ఇది సరైన సమాధానమే. 9 నుంచి 12 తరగతుల బాలికలకు హాస్టల్ వసతి కలదు, ఇది కూడా సరైనదే. ఈ పాఠశాలల్లో 10వ తరగతి వరకే మిడ్ డే మీల్స్ను అందిస్తున్నారు, ఇది కూడా సరైనదే. నాలుగోది, ఈ పాఠశాలల్లో అందరి విద్యార్థులకు హాస్టల్ వసతిని కల్పిస్తున్నారు. ఈ పాఠశాలల్లో బాలికలకు మాత్రమే హాస్టల్ వసతి ఉంటుంది కాబట్టి ఈ ఆప్షన్ సరికాదు. 5, ఆదర్శ పాఠశాలలు ఒక బ్లాక్లో ఏర్పాటు కావాలంటే నిబంధన విద్యా విషయకంగా వెనుకబడిన గ్రామీణ బ్లాకు అయి ఉండాలి. విద్యా విషయకంగా వెనుకబడిన గ్రామీణ బ్లాకు అయి ఉండాలి. వెనుకబడిన గ్రామీణ బ్లాకుల్లో ప్రభుత్వమే పాఠశాలలు ఏర్పాటు చేస్తుంది. ఆ విధంగా 2009-10 విద్యా సంవత్సరంలో దేశవ్యాప్తంగా మొదటగా ఆదర్శ పాఠశాలలు ప్రారంభించడం జరిగింది. ఆరో బిట్, NPEGEL పథకం ఏ వయస్సు ఏ తరగతులకు చెందిన బాలికలకు సంబంధించినది? NPEGEL పథకం ఏ వయస్సు ఏ తరగతులకు చెందిన బాలికలకు సంబంధించినది? 6 నుంచి 14 సంవత్సరాల బాలికలకు 1 నుంచి 8 తరగతులు. స్త్రీల అక్షరాస్యత శాతము జాతీయ అక్షరాస్యత శాతం కంటే తక్కువగా ఉన్న ప్రాంతాలలో మరియు జెండర్ వ్యత్యాసం జాతీయ సగటు కంటే ఎక్కువగా ఉన్న ప్రాంతాలలో ఈ ఎన్పిఈజిఎల్ కార్యక్రమం అమలు చేయబడుతుంది. ఎన్పిఈజిఎల్ అంటే ఎలిమెంటరీ స్థాయి బాలికల జాతీయ విద్యా కార్యక్రమం అంటారు. ఆంగ్లంలో అయితే National Programme for Education of Girls at Elementary Level అంటారు. ఈ పథకాన్ని 2003వ సంవత్సరంలో దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో 6 నుంచి 14 సంవత్సరాల బాలికలను ఉద్దేశించి ప్రారంభించారు. 6 నుంచి 14 సంవత్సరాల బాలికలు, 1 నుంచి 8 తరగతులు. ఏడో బిట్, ఏ పథకంలో భాగంగా బాలికల నమోదు ఎక్కువగా జరిగి కనీస వసతులు ఎక్కువగా ఉంటే ఆ పాఠశాలను మోడల్ పాఠశాలగా గుర్తిస్తారు? ఎన్పిఈజిఈఎల్. ఈ పథకం ద్వారా బాలికలకు పాఠశాలలను అందుబాటులోని తెచ్చి బాలబాలికల మధ్య లింగ వివక్షతను తొలగించడం, బడి బయట పిల్లలకు మోటివేషనల్ కార్యక్రమాలు నిర్వహించి బాలికా విద్య పట్ల చైతన్యవంతమైన కార్యక్రమాలు నిర్వహించడం, బాలికా విద్యపై ఉపాధ్యాయులకు అవగాహన శిక్షణ కార్యక్రమాలు నిర్వహించుట మరియు బాలికల ఆరోగ్య పరిరక్షణకు మొబైల్ హెల్త్ క్లినిక్లను ఏర్పాటు చేయుట, ఇవన్నీ కూడా ఎన్పిఈజిఈఎల్ యొక్క ముఖ్య ఉద్దేశాలు. ఎన్పిఈజిఈఎల్ అంటే National Programme for Education of Girls at Elementary Level. ఎనిమిదవ బిట్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కేజీబీవి పాఠశాలలు ప్రారంభమైన సంవత్సరం? ఆగస్టు 14, 2005. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కేజీబీవి పాఠశాలలు ప్రారంభమైన సంవత్సరం ఆగస్టు 14, 2005వ సంవత్సరం. కేజీబీవి అనగా కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాలు. ఈ కేజీబీవి పాఠశాలలను కేంద్ర ప్రభుత్వం 2004 ఆగస్టులో ప్రవేశపెట్టింది. కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో భాగంగా ఈ పాఠశాలలు ఆగస్టు 14, 2005వ సంవత్సరంలో ప్రారంభమయ్యాయి. ఆగస్టు 14, 2005వ సంవత్సరం. 9, కేజీబీవి అనగా? కేజీబీవి అనగా కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయం. కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయం. 10, కేజీబీవి పాఠశాలలు ఏర్పాటు కావాలంటే ఇది నిబంధన కాదు. బాలబాలికల డ్రాపౌట్స్ అధికంగా ఉండాలి. కేజీబీవి పాఠశాలలు ఏర్పాటు కావాలంటే ఇది నిబంధన కాదు. బాలబాలికల డ్రాపౌట్స్ అధికంగా ఉండాలి. కేజీబీవి పాఠశాల అమలు కావాలంటే మహిళా అక్షరాస్యత శాతము జాతీయ అక్షరాస్యత కంటే తక్కువగా ఉన్న ప్రాంతాలు ఉండాలి. తర్వాత స్త్రీ పురుష అక్షరాస్యత వ్యత్యాసము జాతీయ అక్షరాస్యత వ్యత్యాసం కంటే ఎక్కువగా ఉన్న ప్రాంతాలు, మైనార్టీ బాలికలు, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ బాలికలు, డ్రాపౌట్స్ బాలికలు అధికంగా ఉండాలి.
గిరిజన జనాభా ఎక్కువగా ఉండి ఎక్కువ శాతం ఆడపిల్లలు పాఠశాల బయట ఉంటే అప్పుడు ఈ కేజీబీవీ పాఠశాలలు ఏర్పాటయ్యేవి. 11. కేజీబీవీలో ప్రవేశం పొందాలంటే బాలికల వయస్సు ఎంత ఉండాలి? 10 సంవత్సరాలు. కేజీబీవీలో ప్రవేశం పొందాలంటే బాలికల వయసు 10 సంవత్సరాలు ఉండాలి. కేజీబీవీలో ప్రవేశం పొందాలంటే బాలికల వయసు 10 సంవత్సరాలతో పాటు సింగిల్ పేరెంట్ గల పిల్లలు, అంటే అనాథలు, మైగ్రేటెడ్ పేరెంట్స్ పిల్లలు, ఇంతవరకు ప్రవేశం పొందని వారు కూడా అర్హులుగా ఉంటారు. తర్వాత 12వ బిట్, కేజీబీవీలలో బాలికలకు నెలకు ప్రస్తుతం పాకెట్ మనీ కాకుండా ఎంత ఖర్చు పెడుతున్నారు? కేజీబీవీలలో బాలికలకు నెలకు ప్రస్తుతం 2023వ సంవత్సరానికి పాకెట్ మనీ కాకుండా ఎంత ఖర్చు పెడుతున్నారు? 1050 రూపాయలు. బాలికలకు చక్కటి వసతితో పాటుగా వస్తు సామాగ్రిని అందిస్తూ ఒక్కో బాలికపై నెలకు ప్రభుత్వం 1050 రూపాయలను ఖర్చు చేస్తుంది. అంతేకాకుండా ప్రతి నెల 100 రూపాయలు కూడా పాకెట్ మనీ కింద ఇస్తారు. 13. కేజీబీవీలలో ప్రవేశం పొందాలంటే బాలికలు ఈ తరగతులలో డ్రాప్అవుట్స్ కావాలి. 6, 7, 8 తరగతులలో. కేజీబీవీలలో ప్రవేశం పొందాలంటే బాలికలు 6, 7, 8 తరగతులలో డ్రాప్అవుట్స్ కావాలి. ఈ విద్యాలయాల్లో ముఖ్యంగా 6, 7, 8 తరగతులు చదువుతూ 6 నెలలు లేదా అంతకన్నా ఎక్కువ రోజులు బడి మానివేసిన బాలికలందరూ వారి వయసుని బట్టి వారిని ఆయా తరగతులలో చేర్చడానికి అర్హులుగా ఉంటారు. 14వ బిట్, ఎన్పిఈజిఈఎల్లో ఈఎల్ దేనిని సూచిస్తుంది? ఎన్పిఈజిఈఎల్లో ఈఎల్ దేనిని సూచిస్తుంది? Elementary level. EL అంటే elementary level, National Programme for Education of Girls at Elementary Level. 15. క్రింది వానిలో ఏ కార్యక్రమం ఎలిమెంటరీ స్థాయి బాలికల విద్య కార్యక్రమంగా పిలువబడుతుంది? ఎన్పిఈజిఎల్. దీన్నే తెలుగులో ఎలిమెంటరీ స్థాయి బాలికల జాతీయ విద్యా కార్యక్రమం అంటారు, ఎన్పిఈజిఈఎల్. 16. సాక్షర భారత్ మిషన్లో జిల్లా లోక్ శిక్షా సమితి కలెక్టర్లో హోదా ఉపాధ్యక్షుడు. 17. సాక్షర భారత్ మిషన్ అనే కార్యక్రమం ఎవరికి ఉద్దేశించినది? 85% ప్రాధాన్యత స్త్రీలకు. సాక్షర్ భారత్ మిషన్ అనే కార్యక్రమం ఎవరికి ఉద్దేశించినది? 85% ప్రాధాన్యత స్త్రీలకు, 15% ప్రాధాన్యత పురుషులకు. వయోజనులను విద్యావంతులుగా చేసే ఉద్దేశంలో ప్రత్యేకంగా స్త్రీ వయోజనులను 85% స్త్రీలు, 15% పురుషులు అక్షరాస్యులుగా చేసే ఉద్దేశంతో అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం రోజైన సెప్టెంబర్ 8, 2009న అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ 19 రాష్ట్రాల్లో మొదటగా సాక్షర భారత్ మిషన్ అనే దానిని ప్రారంభించారు.
18, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో భాగంగా సాక్షర భారత్ కార్యక్రమం ఎప్పుడు ప్రారంభమైనది? 2 సెప్టెంబర్ 8, 2010. ఆ రోజున అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం కాబట్టి ఆ రోజునే అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ 19 రాష్ట్రాల్లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు.